మెదక్ ఆందోల్లో రాజకీయ సవాళ్లు కాకరేపుతున్నాయి. రాజకీయంగా ఎదుర్కోలేక కుట్రలు చేస్తున్నారన్న మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ తనపై చేసిన అవినీతి ఆరోపణలు నిరూపించాలంటూ సవాల్ చేశారు.
ఆందోల్ మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతి కిరణ్పై అవినీతి ఆరోపణలుస్తున్నాయి. దళిత బంధు పథకాన్ని ఇప్పిస్తామంటూ తమ వద్ద డబ్బులు వసూలు చేసి తిరిగి ఇవ్వడం లేదంటూ చంటి క్రాంతిపై ఓ వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దళిత బంధు లబ్ధిదారుల జాబితాలో ఎంపిక చేయిస్తామంటూ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్, అతని సోదరుడు కలిసి తమ వద్ద నుంచి పన్నెండు లక్షలు వసూలు చేశారంటూ టెక్మాల్ పోలీస్ స్టేషన్ను ఆశ్రయించాడు. దళిత బంధు కోసం ఇచ్చిన డబ్బులను తిరిగి ఇవ్వమంటే బెదిరింపు కాల్స్ చేసి చంపేస్తామని వార్నింగ్ ఇస్తున్నారని ఆరోపించారు. మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ సోదరులతో తనకు ప్రాణహాని ఉందంటూ పోలీసులకు కంప్లైంట్ చేశారు. డబ్బు ఇచ్చినప్పటికీ దళిత బంధు డబ్బు ఇవ్వలేదంటూ భూమయ్య ఆరోపించారు. భూమయ్య ఆరోపణలపై స్పందించారు మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్. ఆరోపణలన్నీ అసత్యమని కొట్టిపారేశారు క్రాంతి కిరణ్. డబ్బిచ్చినట్లు నిరూపించాలని దామోదర్ రాజనరసింహకు సవాల్ చేశారు. లేదంటే రాజనరసింహ మంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. తాను ఎవరి వద్ద డబ్బులు తీసుకోలేదని, లై డిటెక్టర్ పరీక్షలు కూడా సిద్ధమని చెప్పారు. భూమయ్య అనే వ్యక్తి సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయాడని, తనను డబ్బులివ్వాలని బెదిరిస్తున్నాడని క్రాంతి కిరణ్ ఆరోపించారు. ఈ వ్యవహారంపై కేసు నమోదు చేసిన టెక్మాల్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.